హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇందులో వచ్చేసరికి చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారనమాట. అవి షేర్ చేస్తాను. అండ్ వాటితో పాటు మంత్లీ సరుకులు కూడా తెచ్చుకోవాలి. సో వాటి గురించి కూడా నేను మీకైతే ఈ వ్లాగ్లో షేర్ చేస్తానమాట. అండ్ ఇంకా ఇక్కడ మార్నింగే నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నానండి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. సో పిల్లలకి లంచ్ అయితే ఇక్కడ నేను టొమాటో రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. దానికోసం అని చెప్పి ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. టొమాటో, కొత్తిమీర, పుదీనా ఒలిచి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అంటే టైం లేదనమాట మనం మిక్సీ పట్టుకోవడానికి. అందుకని చెప్పేసి ఇంకా అంగల్లో ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాను. అండ్ ఇంకా వంటంతా చేసి పిల్లలకి లంచ్ ఇచ్చి పంపించేసిన తర్వాత ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాను. అంటే పలమనేరులో జనతా బజార్ అని చెప్పుందనమాట. సో అక్కడే నేను ఎప్పుడు అంటే పలమనేరు కాపురం వచ్చినప్పటి నుంచి కూడాను మేము అక్కడే షాపింగ్ చేస్తూ ఉంటాం. అంటే గ్రాసరీస్ కావాలంటే అక్కడే పర్చేస్ చేస్తూ ఉంటాం అనమాట. సో అక్కడికైతే వెళ్ళి అన్నీ తీసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే వచ్చి బిల్ పే చేసేసి ఆటో అయితే మాట్లాడి ఇంకా ఆటోలో పంపించేశారు నన్ను ఇంటికి. ఇంకా అది బరువుగా అందరిని ఎత్తుకోరాలేకపోతే ఆయన అయితే తెచ్చిపెట్టారనమాట.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఇప్పుడే నేను సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. సో నెల సరుకుల కోసం అనమాట. ఇవి నెల సరుకులు కాదులేండి, ఒక మూడు నెలల సరుకులు అనమాట. సో ఒక టూ త్రీ మంత్స్ పైన అయిపోతుంది నేను సరుకులు తెచ్చుకొని కూడా. ఇంకా ఎట్లా మేము ఈ మంత్ ఎండింగ్లో మాలేస్తాం కదా, సో అప్పటికి ఇంకా ఫెస్టివల్ వస్తుంది జనవరిలో. సో ఇంకా అట్లా అని చెప్పేసి బొత్తిగా సరుకులు అయిపోయాయి అని చెప్పేసి అయితే కొనుక్కొని వచ్చాము. సో మూట అనమాట, చూసారు కదా, మా ఆయన ఎత్తుకొచ్చారు లోపలికి. ఆటోలో వచ్చాను, వచ్చి ఇంకా వాటిని లోపలికి తీసుకొచ్చాక అవ్వలేదు, డ్రైవర్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోమన్నాను. సో మా ఆయన తీసుకొచ్చారనమాట. అండ్ అవన్నీ కూడా ఇప్పుడు సర్దాలి. సో ఏమేమి తెచ్చుకున్నానో ఏమేమి తెలియదు ఒకసారి చూసుకోవాలి, ఓకేనా. అండ్ అలాగే మీరు పాపిడి బిళ్ళ గురించి, శారీ బ్లౌజ్ గురించి అడిగారు కదా, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలోనే చేస్తానండి. మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, ఓకేనా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా అయితే ఈవినింగ్ అట్లా అయిపోయిందండి సరుకులన్నీ కూడా సర్దడానికి. పిల్లలు కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసారు. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత నేనైతే ఇంక ఇవన్నీ కూడా మూటల నుండి విప్పుతూ ఉన్నాను. సో మామూలుగా సరుకులకు వెళ్తే నేను మా పిల్లలకి అక్కడ ఏవైనా స్నాక్స్ ఉంటే తెచ్చేదాన్ని, కొంచెం వెరైటీగా ఏవైనా ఉంటే. బట్ ఈసారి నిజంగానే మర్చిపోయాను. నాకు సరుకుల హడావుల్లో పడిపోయి, అంటే చీటీ రాసుకొని వెళ్తానమాట. నాకు అసలే మతిమరుపు, నేను ఒకటి ఒకటి తీసుకోలేదనుకోండి మళ్ళీ అడిగానంటే మా ఆయన తంతారు నన్ను బట్టి, ఇన్ని తెచ్చుకున్నావు మళ్ళీ ఎందుకు మర్చిపోయావు అని చెప్పి. అందుకని చెప్పేసి చీటీ అంటే ముందు రోజే ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవని కిచెన్లో కూర్చొని నీట్గా అన్నీ రాసుకుంటాను. అవన్నీ రాసుకొని అయితే వెళ్ళి అన్నీ చూస్తూ తెచ్చుకుంటాను అనమాట. మళ్ళీ బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చీటీ అంతా చదువుకుంటాను ఒకసారి, అన్నీ తీసుకున్నానా లేకపోతే ఏదైనా మిస్ అయిందా అని చెప్పి చూసుకొని మిస్ ఏమన్నా అయి ఉంటే అన్నీ మళ్ళీ వేసుకొని అయితే వచ్చేస్తానమాట. అట్లా ఫైవ్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీయో five thousand seven hundred bill అయింది. సో ఇన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చానమాట. మూటలో నుండి తీస్తుంటే వస్తూనే ఉన్నాయి కదా. సో ఇవన్నీ ఒక నెలకైతే కాదండి, దాదాపు త్రీ మంత్స్ పర్ ఇంకా త్రీ మంత్స్ పైన వరకు కూడా నేను యూజ్ చేస్తాను ఇవి. సో మీలో కొంతమంది అంటూ ఉంటారు, మీరు మొన్ననే తీసుకున్నారు సరుకులు అప్పుడే అయిపోయాయి, మళ్ళీ మూడు నెలలు అంటారని ఊరికనే అబద్ధాలు చెప్తారంటారు. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదండి. నేను కొంచెం వీడియోస్ అనేది డిలే అవుతూ ఉంటాయి, లేట్గా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది అంతే. నేను మినిమం త్రీ మంత్స్ అయితే వాడతాను అనమాట. మధ్య మధ్యలో అత్యవసరమైన అంటే ఆయిల్ కానీ తర్వాత సాల్ట్ ఉప్పు ఇలాంటివి తెచ్చుకుంటాను తప్పించి మిగతా సరుకులన్నీ కూడా నాకు త్రీ మంత్స్ పైనే వస్తాయి. త్రీ అండ్ హాఫ్ మంత్ అట్లా వాడతానమాట.
సో గోల్డ్ విన్నర్ కూడా టూ లీటర్స్ తీసుకున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్. సో మీలో చాలామంది చెప్పారనమాట నాకు కమెంట్స్లో పెట్టేవాళ్ళు, మీరు ఈ ఆయిల్ కంటే కూడా ఫ్రీడమ్ రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే వస్తుంది, మీరు అది యూజ్ చేయండి, హెల్త్కి చాలా మంచిది, అలాగే ఏడి విటమిన్ అయితే ఉంటుందన్నమాట ఈ ఆయిల్లో అన్నారు. సో చాలామంది నాకు రెగ్యులర్గా పెడతారనమాట, ఆయిల్ అనేది కొలెస్ట్రాల్ ఎక్కువ కదా, సో మీరు రైస్ బ్రాండ్ ఆయిల్ వాడండి చాలా మంచిది హెల్త్ కని. సో అందుకే నేను మార్కెట్లో అంటే సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు కొనుక్కుంటూ ఉన్నప్పుడు ఫస్ట్ ఈ రెండు తీసుకున్నాను, గోల్డ్ విన్నర్వే ఎత్తుకున్నాను అనమాట, ఫైవ్ లీటర్స్ కూడా. మళ్ళీ టక్కని ఇవి గుర్తొచ్చింది, పక్కనే ఉన్నాయన్నమాట. సో తక్కువ ఉన్నాయి ఇవి అక్కడ. సో చాలామంది చెప్తున్నారు కదా రైస్ బ్రాండ్ ఆయిల్ వాడమని చెప్పని చెప్పి, ఇవి ఒక త్రీ లీటర్స్ తీసుకున్నా. అంటే ఫస్ట్ టైం అనమాట నేను వీటిని ఇప్పుడు యూజ్ చేసేది, ఇంతవరకు ఎప్పుడు నేను రైస్ బ్రాండ్ ఆయిల్ అనేది యూజ్ చేయలేదు. సో అందుకని చెప్పి ఇప్పుడైతే ఇవి తెచ్చాను. సో ఇప్పుడు ఫస్ట్ టైం నేను యూజ్ చేయబోతున్నా, ఎలా ఉంటుందో చూద్దాము. ఒకవేళ ఇదే బాగా సెట్ అయిందంటే వీటినే తెచ్చుకుంటాను ఇంకా ఎవ్రీ మంత్ కూడా, లేదంటే ఇంకా గోల్డ్ విన్ విన్నర్ ఆయిలే కంటిన్యూ చేస్తాను అనమాట. సో అదండి. అండ్ సరుకులన్నీ ఇవన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చకచక సర్దేసుకొని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఫ్రిడ్జ్లో పెడతాను, మిగతావన్నీ కూడా కబోర్డ్లో స్టోర్ చేసేస్తాను, ఓకేనా. సో ఇది. అండ్ నెయ్యి కూడా నేను జీఆర్బీ గీ అయితే తెచ్చుకుంటాను. ఇంతకుముందు గోవర్ధన గీ తెచ్చుకునేదాన్ని, బాగుండేది, బట్ ఇప్పుడు ఇదనమాట. ఈ రెండిట్లో ఏదైనా యూజ్ చేస్తూ ఉంటాను. సో చకచక ఇవన్నీ సర్దేద్దాం.
సో ఇంకైతే సరుకులన్నీ కూడా సర్ది పెట్టేద్దామని చెప్పేసి, అందులోనూ ఫైవ్ థర్టీకి ట్యూషన్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా పెద్దమ్మాయి బాంధవ్య అయితే ఉందన్నమాట ఇంట్లో. సరే అని చెప్పేసి ఇంకా తననైతే హెల్ప్ తీసుకున్నానండి. తన సరుకులన్నీ కూడా హాల్లో నుండి కిచెన్లోకి తెచ్చి పెడుతూ ఉంటే నాకు కావాల్సినవన్నీ కూడా అందిస్తూ ఉంది. నేను ఇంకా ఈ సరుకులన్నీ కూడా డబ్బాలన్నీ నీట్గా, అంటే మొత్తం ఖాళీ అయిపోయి ఉంటాయి కదా, అవి నీట్గా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకొని వాటిలోకి స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. చిన్న చిన్న డబ్బాల్లోకి వేసి అయితే ఇక్కడ స్టోర్ చేసుకుంటాను ఈ సెల్ఫ్లో, అంటే ఈ కబోర్డ్లో అయితే. మిగతావన్నీ కూడా ప్యాక్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మిగతా ఓపెన్ చేయకుండా ఉన్న ప్యాకెట్స్ అన్నీ కూడా ఈ ఓపెన్లో ఉన్న కబోర్డ్లో కానీ, లేకపోతే అక్కడ మీకు ఒక బకెట్ చూపిస్తున్నాను కదా బ్లూ కలర్ది, ఆ బకెట్లో స్టోర్ చేసుకుంటున్నా ఈసారి అయితే. ఎందుకంటే బొద్దింకలు ఎక్కువైపోయాయి, బొద్దింకలకి చాలా సొల్యూషన్సే చెప్తున్నారు. సో వాటిని కూడా తెచ్చి వేస్తాను ఈసారి హౌస్ క్లీన్ చేసినప్పుడు. అంటే మనం ఇల్లు పూర్తిగా క్లీన్ చేస్తాం కదండి, అప్పుడు మనం అవి పెట్ వేసేసామంటే ఆ మందంతా కూడా వెళ్ళిపోతాయి. అండ్ ఈ డబ్బా నిండుగా అయితే సరుకులన్నీ స్టోర్ చేసి పెట్టేస్తున్నా, బొద్దింకలు పడకుండా ఉంటాయని చెప్పేసి. అండ్ అది వాడేటివన్నీ ఒక చోట పెట్టాను, మిగతావన్నీ కూడా ఇట్లా బాక్స్లో వేసి పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా సరుకులన్నీ తెచ్చాను కదండి, ఎక్స్ట్రా పల్లీలు అవి అంటే డబ్బాల్లోకి అవి మిగిలాయి అనమాట. ఇంకా అవన్నీ అట్లే ఎందుకు పెట్టడం లే అని చెప్పేసి, ఎట్లనూ తాలింపుల్లో వేయడానికి పల్లీల పౌడర్ కావాలి కదా అని చెప్పేసి శనగింజలు అయితే వేయించేసాను. అందులోకైతే లైట్గా వేయించిన నువ్వులు, తెల్లగడ్డ, ఒక ఐదారు ఎండుమిర్చి, కారము, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకొని అయితే పెట్టేశానండి. శనగింజలు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడైనా తాలింపులు చేయాలనుకున్నప్పుడు అవసరానికి యూజ్ అవుతుంది, తొందర లేకుండా అర్జెంట్ లేకుండా చేసుకోవచ్చు. అండ్ మధ్యాహ్నం చేసిన టొమాటో రైస్ అవి ఉంటే చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా పల్లీల పౌడర్ కూడా మిక్సీ పట్టేశాను. మనం ఎండు కొబ్బరి వేసాం కదండి, దానివల్ల కొంచెం కచ్చా పచ్చగా వచ్చింది. ఒకవేళ కొబ్బరి వేయకూడదు అనుకుంటే స్కిప్ చేసేసుకున్నామంటే పౌడర్ అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. ఈ పౌడర్ని మనము దోశలు వేసుకుంటాం కదా, ఆ దోశల పైన వేసుకొని తినొచ్చు. ఆ తర్వాత ఇడ్లీలు చేసుకుంటే ఇడ్లీల పైన వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే నెలకి సరిపడా సరుకులన్నీ కూడా ఈ డబ్బాలో స్టోర్ చేసి పెడతాను కదండి సెల్ఫ్లో. సో అవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. సో వీటిని ఏం కడగలేదు నేను, ఇవన్నీ కూడాను జస్ట్ అట్లా క్లాత్తో తుడిచేసుకొని మొత్తం కూడా వేసి స్టోర్ చేసి పెట్టేశాను. వీటిల్లో నేను ఎంతెంత కావాలో అంత వేసి పెట్టుకుంటాను నెల సరుకుల్లాగా. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాకెట్స్లో ఉన్న ఓపెన్ చేసి పోసుకుంటాను అనమాట వీటిలోకి. సో ఆయిల్ కానీ, ఆయిల్ కూడా రైస్ బ్రాండ్ ఆయిల్, కలర్ కూడా చూసారు కదా ఒక రకంగా ఉందన్నమాట. మామూలుగా వాటర్ లాగా ఉంటుంది గోల్డ్ విన్నరు, అట్లా కాకుండా ఇది కొంచెము రెడ్డిష్ కలర్ లాగుంది. సో రైస్ బ్రాండ్ ఆయిల్ వాడమన్నారు కదండి, హెల్త్కి మంచిదా లేదా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ ఒక రెండు బాక్సులు అయితే పెట్టాను కదా, ఒక బాక్స్లో అయితే బ్రూ కాఫీ పొడి అలాగే బూస్ట్ ప్యాకెట్స్ అయితే వేసి పెట్టుకున్నాను. అండ్ ఇందులో వచ్చేసరికి సాంబార్ పౌడరు, రసం పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా ఇవైతే స్టోర్ చేసుకున్నాను.
హాయ్ అండి. సో మీలో చాలామంది నాకు కమెంట్స్ పెట్టారనమాట. మా అమ్మాయి చిన్న అమ్మాయి హేమప్రియ బర్త్డే జరిగింది కదా, సో ఆ బర్త్డే వ్లాగ్లో మా ఆయన మా అమ్మాయికి బర్త్డేకి సర్ప్రైజ్గా గోల్డ్ గిఫ్ట్ ఇచ్చారని చెప్పాను కదా. సో ఆ పాపిడి బిళ్ళ కాస్ట్ ఎంత, ఎన్ని గ్రామ్స్, మేము కూడా కొనుక్కోవాలి, కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు.
సో వాటి గురించి అయితే మరీ ఎక్కువ లేట్ చేయకూడదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మన వీడియోలు చూస్తూ ఉంటారు, ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళు అడిగిన డౌట్స్ కూడా మనం చెప్తూ ఉండాలి. దాంట్లో ఇంకా చాలా అంటే చాలా అనమాట, ఒక ట్వంటీ కామెంట్స్ వరకు వచ్చాయి నాకు, కాస్ట్ ఎంత, ఎన్ని గ్రామ్స్ అని చెప్పేసి. అండ్ దాంతోపాటు మీరు పెళ్ళికి రీసెంట్గా వీడియో పెట్టాను కదా, సో అందులో మీరు పెళ్ళికి వేసుకున్న పింక్ కలర్ బ్లౌజ్ ఉంది కదండి, మగ్గం వర్క్ది, అది కాస్ట్ ఎంత అయింది ఆ వర్క్కి అని చెప్పి అడిగారు. సో స్టిచ్చింగ్ వర్క్ అని చెప్పి ఈ రెండు కూడా నేను మీకు ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవ్వండి. అండ్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. అండ్ ఇప్పుడైతే మీకు చూపిస్తాను. సో ఇదండి. సో ఈ పాపిడి బిల్ వచ్చేసరికి రెండు గ్రాముల నూట పది మిల్లీ అండి. ఓకేనా? మేము అంటే అతి తక్కువలో ఉన్న లో కాస్ట్లో ఏదైతే దొరుకుతుందో పిల్లలకే కదా, సో మరీ ఎక్కువ గ్రామ్స్లో తెచ్చినా కూడా ఒకవేళ ఎక్కడైనా పడేసేసుకుంటారేమో, మనం ఎంతసేపు కాపలా కాయలేము కాబట్టి ఆ భయంతో తక్కువలో ఉన్నవే మేము సెలెక్ట్ చేసుకున్నారనమాట ఆయన. సో ఇది అండ్ నాకు తెలుసులేండి ఆయన కొనిచ్చే విషయము, పిల్లలకు తెలియదు అంతే. అండ్ ఇది రెండు గ్రాముల పది మిల్లీ ఉంది. ఇప్పుడు మనకి గోల్డ్ కూడా రేట్ పెరుగుతుంది కాబట్టి టోటల్గా దీనికి మొత్తం టోటల్ బిల్ వచ్చేసరికి పదహారు వేలు పదహైదు వేలు వేశారు. అండ్ మాకు తెలిసిన షాప్ అని చెప్పేసి అయితే, అంటే మేము ఏమైనా కొనాలంటే రెగ్యులర్గా అక్కడే కొంటూ ఉంటాము. సో వాళ్ళు పద్నాలుగు వేలకి ఫైనల్ చేసుకున్నారనమాట. పదహైదు ఇమ్మన్నారు, సో ఆయన పద్నాలుగు వేలు ఇచ్చి తెచ్చారంట. నేను డీటెయిల్గా అన్నీ కనుక్కొని మీకు నేను చూపించడం అయితే జరుగుతుంది, ఎందుకంటే చాలా కమెంట్స్ అనమాట దీనికి సంబంధించి. సో అందుకని ఆయన నేను డీటెయిల్గా కనుక్కున్నాను. సో పదహారు వేలు పదహైదు వేలు బిల్లు వేస్తే ఇంకా ఒక థౌజండ్ టూ థౌజండ్ తగ్గించి పద్నాలుగు వేలకు చేశారు ఫైనల్గా. ఇది నైన్ వన్ సిక్స్ కాదండి, నార్మల్ ట్వంటీ టూనో ట్వంటీనో ఏదో వస్తుంది కదా ఆ గోల్డ్ అనమాట, అంటే నార్మల్ గోల్డే ఇది. సో నైన్ వన్ సిక్స్ అయితే బెటరు, మనకి లైఫ్ వస్తాయి, ఫ్యూచర్లో మనం అమ్మాలన్నా కూడా మనకి అందులో బెనిఫిట్ ఉంటుంది, నష్టం ఉండదు, అప్పుడు రేటుకి ఎత్తుకుంటారు. కాకపోతే ఇది నార్మల్ గోల్డే అనమాట. సో ఇదైతే తీసుకొచ్చారు. ఇంకా పెద్దమ్మాయి అయితే గొడవ పెడుతుందనమాట, నాకు తీసుకురాలేదని చెప్పి. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరికి సమానంగా చూడాలి, సో తనకు కూడా కావాలని మారం చేస్తుంటే ఇంకా నీ బర్త్డేకి తెచ్చిస్తానులే అని చెప్పి ఆయన చెప్పారనమాట. సో అది దీని గురించి అయితే. అండ్ ఇంకా ఈ బ్లౌజ్ గురించి అడిగారు కదా, సో నాకు కూడా చాలా బాగా నచ్చిందండి ఈ మగ్గం వర్క్ డిజైన్ కానీ ఇవి, ఎస్పెషల్లీ ఈ స్లీవ్కి వచ్చిన బీడ్స్ అనమాట, చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ అడిగారు కదా, సో ఈ ఓన్లీ ఈ మగ్గం వర్క్కి అండ్ ఈ స్లీవ్కి పెట్టిన బీడ్స్కి ఎయిటీన్ హండ్రెడ్ అనమాట. సో ఫైనల్ ప్రైజే మనకి పద్దెనిమిది వందలు అనమాట. ఇది ఇక్కడ పెట్టిన బీడ్స్కి ఈ మగ్గం వర్క్కి కలిపి. యాక్చువల్లీ ఈ వర్క్కి ఇది కాదనమాట, ఇలాంటి వరకే ఇక్కడ వస్తుంది. కాకపోతే నేను ఇవి సపరేట్గా పెట్టమని చెప్పాను, ఇక్కడంతా వర్క్ వద్దని చెప్పేసి ఇది పెట్టమన్నాను. సో దీనికి పద్దెనిమిది వందల వర్క్కి అయ్యింది. స్టిచ్చింగ్కి ఇంక నార్మల్ అనమాట, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అవుతుంది. సో ఇదండి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే, ఓకేనా. అండ్ మీరు అడిగిన ఈ రెండు డీటెయిల్స్ చెప్పేశాను. అలాగే చాలామంది మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు, శాలరీ ఎంత, మీ హౌస్ రెంటెడా ఓనా అని ఇంకా వందల క్వశ్చన్స్ అనమాట. వాటన్నిటిని తీరిగ్గా ఒకరోజు కూర్చొని మా ఆయనతో పాటే నేను కూర్చొని ఆయన దగ్గరే చెప్పిస్తాను ఇవన్నీ కూడా, ఓకేనా. సో వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కుదిరితే వీడియో మళ్ళీ స్టా షూట్ చేస్తాను. సో ఓకేనా, చూస్తూ ఉండండి. Thank you friends. So ఇంకైతే అన్ని పనులు అయిపోయాయి, సరుకులు సర్దే పనులు అయిపోయింది. తర్వాత మీరు అడిగిన కొన్ని డౌట్స్ కూడా చెప్పేశాను. ఇంకా ఆ తర్వాత అయితే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చామండి, ఇప్పుడే వచ్చాము. రాగానే వాటర్ అయితే తాగుతున్నాను. అది కూడా డాక్టర్ చెప్పారు, రోజుకు ఒక త్రీ లీటర్స్ అయినా అట్లీస్ట్ తాగండి మీరు బలవంతంగా అయినా అని చెప్పి. అందుకే రాగానే డాక్టర్ చెప్పారు కదా అని చెప్పి ఒక గ్లాస్ వాటర్ అయితే తాగేశాను. మ్యాటర్ ఏమంటే, ఇంతకుముందు మనము చెకప్ చేసుకున్నప్పుడు మనకి కొంచెం ఒక వన్ పాయింట్ పెరిగింది థైరాయిడ్ అని చెప్పేసి టాబ్లెట్స్ మార్చి, మామూలుగా అయితే హండ్రెడ్ తాగేదాన్ని టాబ్లెట్స్, బట్ ఇప్పుడు హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అయితే ఇచ్చారనమాట, డోస్ పెంచి ఇచ్చారు. అవి తాగుతున్నప్పటి నుంచి కూడా విపరీతమైన బాడీ పెయిన్స్, నాకు అసలు తట్టుకోలేకపోతున్నానండి. ఏదో ఒంట్లో ఉండి కొట్టినట్టు అనిపిస్తుంది అనమాట, అంత నొప్పులు వస్తున్నాయి నాకు. ఎందుకైనా మంచిది ఒకసారి ఈ టాబ్లెట్స్ వాడడం వల్ల ఇట్లా అయిందేమో అని చెప్పేసి డాక్టర్ని కన్సల్ట్ అయ్యామన్నమాట ఈరోజు వెళ్ళైతే. అండ్ వెళ్తే కొంతమందికి థైరాయిడ్ తగ్గినప్పుడు ఆ బాడీ పెయిన్స్ వస్తాయి, మీకు థైరాయిడ్ కొంచెం పెరగడం వల్ల బాడీ పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పేసి అయితే ఇంకా టాబ్లెట్స్ హండ్రెడ్ ఇంతకుముందు వాడేవాళ్ళు కదా, అదే ఇస్తాను ప్రజెంట్ అయితే వాడండి, ఒకవేళ తగ్గకపోతే మళ్ళీ చూద్దామని చెప్పేసి మళ్ళీ హండ్రెడ్ అయితే మార్చి టాబ్లెట్స్ మార్చి ఇచ్చేసారు. అండ్ ఇంకా ఇవి వచ్చేసరికి బాడీ పెయిన్స్ అని చెప్పాను కదా, వాటికని చెప్పి ఒక హాఫ్ హాఫ్ టాబ్లెట్ వేసుకోండి మార్నింగ్ నైట్ అని చెప్పేసి అవి ఇచ్చారు. సరే అని చెప్పి ఇంకా వాటిని అక్కడ పెట్టేశాను. ఇంకా డాక్టర్ అయితే కొంచెం ఫ్రూట్స్ తినండి అమ్మా, అప్పుడప్పుడు ఫుడ్ కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ తినండి, ఫ్రూట్స్ వాటర్ బాగా తీసుకోండి అని చెప్పారు. ఎందుకంటే వెయిట్ గెయిన్ అయిపోతున్నాను ఈ మధ్య నేను. లాస్ట్ వన్ మంత్ బ్యాక్ నేను హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకున్నప్పుడు సిక్స్టీ సిక్స్ ఉన్నానండి. ఇప్పుడు వెళ్ళి నిన్న ఈరోజు వెళ్ళి చెకప్ చేసుకుంటే సిక్స్టీ సెవెన్ ఉన్నాను నేను. సో అప్పుడే వన్ మంత్కి వన్ కేజీ పెరిగిపోయాను అనమాట. సో అందుకని చెప్పేసి ఏం చేయాలి సార్ అని అడిగితే ఫుడ్ కొంచెం కడుపుకి సగం తినండి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్ తినండి, నాలుగు ఇడ్లీ తినేది రెండు ఇడ్లీ తినండి, సో ఒక కప్పు రైస్ తినండి, అట్లా కొంచెం డైట్ చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ అవి వాటర్ బాగా తాగండి అని చెప్తే ఇంకా ఫ్రూట్స్ ఆపిల్ ఆరెంజ్ తీసుకున్నాము. అలాగే ఇంకా ఇప్పుడు డిసెంబర్ స్టార్ట్ అయిపోయింది, సంక్రాంతి నెల కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి అనపకాయల సీజన్ కదా. సో ఇంకా బండి పైన నాటి అనపకాయలు అయితే అమ్ముతూ ఉన్నారండి. ఫస్ట్ టైం ఇదే అనమాట ఈ సంవత్సరం తింటున్నదైతే. ఇంకా వీటిని పితికి పప్పు చేసుకొని తినాలన్నమాట, దోశలు పోసుకొని బాగుంటుంది. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి. Thank you.